మైసూర్లోనే one of the best temple. Temple చుట్టూ త్రీ సైడ్స్ వాటర్. టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే పది మంది బాడీ గార్డ్స్ దాటి వెళ్ళాలి. లోపలికి వెళ్లే ముందర మీ ఫోన్ సైలెంట్ లో కానీ స్విచ్ ఆఫ్ కానీ చేసేయాలి. పొరపాటున కానీ మీరు లోపల కెమెరా ఓపెన్ చేయడం కానీ చూసారంటే బాడీ గార్డ్స్ మిమ్మల్ని తీసుకెళ్లిపోతారు బయటికి. మీరు లోపల దర్శించుకోవడానికి ముప్పైకి పైగా పేర్లు వేరేగా ఉన్న దేవుళ్ళు ఉంటారు. శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ మైసూర్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది.
హలో, మొత్తానికి చాలా రోజుల తర్వాత ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడే ఇప్పుడు బైక్స్ తీసుకొని రెంట్కి ఇప్పుడు నుంచి ఇంకా సాయంత్రం ఎయిట్ వరకు తిరుగుతూనే ఉంటాం. ఎక్కడికి వెళ్తాం, ఏ ఏం చేస్తాం అనేది ముందు ముందు చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి direct Venugopala Swamy temple. Three sides water ఉంటాయి, మధ్యలో టెంపుల్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. దాని తర్వాత బృందావన్ గార్డెన్, అది కూడా మస్తు ఉంటుంది.
ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే నేను ప్రెసెంట్ మైసూర్లో ఫుల్ స్టాక్ డెవలపర్గా ట్రైనింగ్ తీసుకుంటున్నాను. మైసూర్లో చూడడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. అందులో నేను వెళ్ళబోయేది ఈ రోజు ఒక మంచి ప్లేస్. మనం ఏదైనా టౌన్కి వెళ్ళినప్పుడు ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ లో ఏవైనా మంచి ప్లేసెస్ ఉన్నాయి పోయి విజిట్ చేయాలంటే దగ్గరలో ఏవైనా బైక్ రెంటల్స్ ఉన్నాయేమో అని చూడాలి. మీకు ఎలాగో ఐదారు మంది బ్యాచ్ ఉంటారు కదా, మార్నింగ్ నుంచి నైట్ వరకు బైక్ రెంట్ తీసుకు బస్సు వెళ్ళిపోతుందేమో అనే భయం లేకుండా బైక్ రెంట్ తీసుకుంటే హ్యాపీగా తిరిగేసి రావచ్చు. బైక్ రెంట్ తీసుకోవడానికి మేము మొత్తం ఆరు మంది వెళ్ళాము అక్కడికి. మూడు లైసెన్స్ లో ఆధార్ కార్డులు సబ్మిట్ చేసి ఒక స్కూటీ ఇంకా రెండు బైకులు తీసుకున్నాం. స్కూటీ రెంట్ ఏమో పన్నెండు గంటలకు మూడు వందలు, అదే గేర్ బైక్ అయితే ఐదు వందలు. ఇంకా నువ్వు ఎంత తిరుగుతావు అనేది నీ ఇష్టం, పెట్రోల్ ఛార్జీలు ఎందుకంటే మనమే కాబట్టి.
అమ్మ నమస్తే అందరికీ. ఈరోజు నేను వచ్చిన ప్లేస్ ఏంటంటే చాలా స్పెషల్ అయింది. అసలు మైసూర్లోనే the best place అనుకోవచ్చు. అసలు నేను వీడికి ముందు రాకముందు మా ఫ్రెండ్స్ చాలామంది రీల్స్ షేర్ చేశారనమాట. అప్పుడు చూసినప్పుడు అబ్బా ఇంత అసలు ఇంత బ్యూటిఫుల్గా ఉంది, అసలు అసలు క్రౌడ్ మామూలుగా ఉండరు, పిచ్చెక్కిపోద్ది అనుకున్నా.
ఇది ఇది హంపీలో ఉంటుంది భయ్యా.
ఇది ఎక్కడ కనిపిస్తుంది భయ్యా? ఇప్పుడు రా భయ్యా, ఇప్పుడు చెప్పు.
అది హంపీలో ఉంటుంది ఒరిజినల్, కానీ ఇది ఇక్కడ డూప్లికేట్గా తయారు చేశారనమాట, మిషన్ మేడ్.
ఓకే,
ఫేమస్. నువ్వు ఫిఫ్టీ రూపీస్ నోట్ పైన ఇది చూడొచ్చు కావాలంటే.
యా యా
ఇప్పుడు తీసి చూడండి, నీ ఫిఫ్టీ రూపీస్ నోట్ పైన ఈ పిక్చర్ ఉంటుంది.
భయ్యా, ఎవరైనా మైసూర్కి వస్తే మాత్రం మైసూర్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ అని ఉంటుంది. ఇక్కడ వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. నాకు లోపల ఇన్సైడ్ ఫొటోస్ తీసుకోవడానికి కానీ వీడియోస్ తీసుకోవడానికి అవకాశం లేదు, కానీ నేను చెప్తున్నా కదా, మీరు ఏ దేవుడిని కావాలంటే ఆ దేవుడిని, ప్రతి దేవుడిని ఇక్కడ చూడొచ్చు. హిందూ హిందూయిజం ఎవరైనా అంటే హిందూ టెంపుల్ హిందూ టెంపుల్లో ఉండే అన్ని దేవుళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆల్మోస్ట్ థర్టీ ప్లస్ గాడ్స్ అనమాట. సో ఎవరైనా వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. ప్లేస్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే like three sides water, one side temple. అసలు నేను జీరో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన, అసలు మామూలుగా లేదు. నాకైతే చాలా చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా ఇంకా మేము చేసిన తప్పు ఏంటంటే కొంచెం మిట్ట మధ్యాహ్నం అట్లా వచ్చినాం కాబట్టి మాకు ఎండగా అట్లా ఉంది. కానీ మీరు కానీ మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కానీ లేదంటే ఆఫ్టర్ ఈవినింగ్ కానీ వచ్చారంటే అసలు the best scenery, the best day అయిపోద్ది మీకు లైఫ్లో.
చూడండి మొత్తం ఈ సైడ్ మొత్తం వాటరే ఉన్నాయి చుట్టూ, దీనికి త్రీ సైడ్స్ వాటరే ఉన్నాయి. మీకు ఇప్పుడు పైన ఒక వీడియో కూడా, డ్రోన్ వీడియో కూడా వేస్తా చూడండి, అసలు మామూలుగా లేదు.
గుడి దగ్గర మనం ఇంకోటి మెయిన్ గా గమనించేది ఏంటంటే నీట్నెస్. అందులోనూ పైనుంచి ఏరియల్ వ్యూ చూస్తే అదిరిపోయింది. ఇంకో మెయిన్ విషయం చెప్పడం మర్చిపోయినా, ఎవరైనా ఇక్కడికి బస్సులో రావడానికి ప్లాన్ చేసుకుంటుంటే బస్ మిమ్మల్ని వన్ కిలోమీటర్ బయటనే గుడికి వదిలేస్తుంది. అక్కడ నుంచి మీరు మాక్సిమం బై వాక్ రావాల్సిందే, ఆటోలు కూడా ఉండవు. బస్ కూడా ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు, దానికంటే పర్టికులర్ టైమింగ్స్ ఉన్నాయి.
ఇది భయ్యా టెంపుల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ బైక్స్ తీసుకొని, సో రెంట్ అయితే మేము నైట్ ఎయిట్ వరకు కట్టాము. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ దగ్గరలో బృందావన్ గార్డెన్ ఉంది. ఇంకా మేబీ మా వాళ్ళు ఓకే అంటే వేరే ప్లేసెస్కి ఏమైనా వెళ్తాం, లేదంటే బృందావన్ గార్డెన్ నైట్ వరకు చూసుకొని నైట్ లైట్ షో ఉంటుంది, అది కూడా చూసేసి చలో మళ్ళీ వాపస్ ట్రైనింగ్ సెంటర్కి అనమాట. చూసారు కదా మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి మైసూర్కి వస్తే, the best place.
Hi guys, welcome to Venugopala Swamy temple. बहुत खूबसूरत है, సారీ, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇది ఏంట్రా అయితే?
ఐలాండ్ మధ్యలో ఉంది టెంపుల్. అండ్ ఇది థర్టీన్త్ సెంచరీలో టెంపుల్ అంట. అండ్ ఈ మొత్తం స్టోన్ మనం చూసినట్టయితే ఫిఫ్టీ ప ఎయిటీ పర్సెంట్ పాత స్టోన్ అండ్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే కొత్త స్టోన్తో కట్టారు. అండ్ చాలా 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 బాగుంది. లోపల అయితే నువ్వు ఎన్ని రకాల దేవుణ్ణి చూస్తావో, ఏ టెంపుల్కి వెళ్ళినా నువ్వు ఇన్ని రకాల దేవుళ్ళని నువ్వు విజిట్ చేయలేవు. టెంపుల్ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ దీని హిస్టరీ వచ్చేసి ఇది ఫస్ట్ వాటర్లో ఉండేనంట. మైసూర్ రాజు వచ్చి విజిట్ చేశాడు. చేశాక చూశాడనమాట. కొన్ని రోజుల తర్వాత వాటర్ అన్నీ పోయి టెంపుల్ పైకి తేలింది. తేలిన టెంపుల్ని పర్మిషన్ తీసుకొని ఆ యొక్క మార్బుల్స్ తెచ్చి ఇక్కడ కొత్త మార్బుల్స్తో మొత్తంని మొత్తం గుడిని రీక్రియేట్ చేసి చాలా బ్యూటిఫుల్గా చేశారు. ఇది ఈ టెంపుల్ యొక్క story.
How is it you visited this temple నా, Shri Venugopala Swamy temple?
How are you feeling?
How is your feeling and how special you felt about this?
Actually, this temple has every god which we worship daily. Uh, you can come here and find every god. You can mm, become very close to God, and uh, after coming here, you will feel just so much peace here. Everything, uh, camera and mobiles are prohibited, so you feel very silent. In, inside the atmosphere is very silent and everything is so calm and cool. You just can sit there, think every uh, whatever you want to think. Like it's so peaceful and uh, in there.
Temple ని పూర్తిగా చూసి కంప్లీట్ అయ్యేసరికి రెండు గంటలు అయింది మధ్యాహ్నం. ఫుల్ ఆకలి మీద ఉన్న మేము దగ్గరలో ఉన్న రెస్టారెంట్ వెతికాం. మూడు కిలోమీటర్ల దూరంలో ఒక మంచి రెస్టారెంట్ కనిపించింది. మనం ఏదైనా కొత్త టౌన్ కి లేదంటే కొత్త ప్లేస్ కి వెళ్ళి ఏదైనా కొంటున్నప్పుడు మనం ఫస్ట్ అడగాల్సింది ప్రైస్. అలా కాదని చెప్పి ముందుగా ఫుల్ గా తినేసి తర్వాత వీళ్ళు లోకల్ కాదరా అని చెప్పి ఓనర్ గుర్తించాడు అనుకో, వాళ్ళకి ఇష్టం వచ్చిన ప్రైస్ తో బిల్ వేస్తారు. సో మేమైతే అడుగు పెట్టేక ముందే ముందు ప్రైజ్లన్నీ చూసి అడుగు పెట్టాం. ప్రతి దగ్గర అలాంటి వాళ్ళు ఉంటారని కాదు, కొంతమంది ఉంటారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఫుల్ గా తినేసి అక్కడి నుంచి ఇంకో మూడు కిలోమీటర్ల దూరంలో బృందావన్ గార్డెన్ ఉంది, అక్కడికి బయలుదేరుతున్నాం నెక్స్ట్.
సో అప్పటి వరకు చలో చలో చలో.
ఒక యాభై రూపాయలు ఇచ్చేసి ఇక్కడికి వచ్చి బాగా నీట్గా తిరగచ్చు.
స్కూల్ టైంలో మనకు ట్రిప్ వేస్తారు చూసారా, అప్పుడు వచ్చే ఎంజాయ్మెంట్ ఇంకెక్కడ నువ్వు ఎవరితో తిరిగినా రాదు. నాకు అలా ఎందుకు అనిపించింది అంటే ఇదే బృందావన్ గార్డెన్ కి మైసూర్లో నేను టెన్త్ క్లాస్ లోనో నైన్త్ క్లాస్ లోనో ఉన్నప్పుడు వచ్చాను. నేను మళ్ళీ నా బీటెక్ తర్వాత అదే బృందావన్ గార్డెన్ కి వచ్చి తిరుగుతుంటే నాకు తిరిగినంత సేపు అరే నా నైన్త్ క్లాస్ ట్రిప్ లో నేను ఇక్కడ తిరిగాను, అరే అక్కడ అది చేశాను, ఇక్కడ ఇది చేశాను, నా ఫ్రెండ్స్ తో ఆ గోల్ చేశాను అనే గుర్తొస్తున్నాయి. నైన్త్ క్లాస్ లో నేను ఆ ట్రిప్ కు పోవడానికి నేను మా ఇంట్లో ఎంత గోల్ చేశానో నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. అవన్నీ గుర్తొస్తుంటే మనం చేసిన గోల్కి తప్పే లేదనిపించింది. ఎందుకంటే వన్స్ మనకు టైం గడిచిపోయిన తర్వాత మనకి ఇలాంటి మెమరీసే బాగా గుర్తుండేది. పొరపాటున మనకు ఆ మెమరీస్ లేక మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చెప్తుంటే నేను నైన్త్ క్లాస్ లో అది చేశాను ఇది చేశానని మనకి ఎంత రిగ్రెట్ ఉంటుంది. సో ఛాన్స్ దొరికితే పేరెంట్స్ అయినా సరే కొంచెం కష్టమైన ట్రిప్స్ కి పంపించడానికి ట్రై చేయండి. నా వీడియో ఇంతవరకు చూస్తున్నావు అంటే నీకు ఎంతో కొంత నా వీడియో నచ్చే ఉంటుంది. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే please like, share and subscribe. ఇంకా బృందావన్ గార్డెన్ విషయానికి వస్తే మార్నింగ్ అంతా తిరిగేసి వచ్చి ఈవినింగ్ అలా గార్డెన్ లో కూర్చొని ఆ చుట్టుపక్కల వ్యూ చూస్తుంటే ఎవరు పట్టించుకోకపోతే అక్కడే నిద్రపోవాలనిపిస్తుంది, అంత బాగుంది. వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా మైసూర్కి వస్తే మీ ఒక్క రోజు ట్రిప్ కోసం నేను నాలుగు ప్లేసులు చెప్తా. నెంబర్ వన్ చాముండేశ్వరి అమ్మవారి temple, number two Mysore palace, ఇంకా చూడకపోతే మైసూర్ ప్యాలెస్ చూడండి, number three Shri Venugopala Swamy temple, number four evening అయ్యేసరికి బృందావన్ గార్డెన్ వచ్చి అలా రిలాక్స్ అయిపోండి.
నైన్త్ క్లాస్లో వచ్చినప్పుడు ఈ స్ట్రీట్లో మస్తు కొనేది అనమాట, ఇంట్రెస్ట్ కానీ ఏదైనా ఫుల్గా. ఇప్పుడు ఏం చూసినా ఇది అవసరం లేదులే, ఇది పనికి రాదులే అన్నట్టు అయిపోయింది.